Friends, heavy traffic jam అయినప్పుడు, బంపర్ టు బంపర్ ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నప్పుడు సో కంగారు పడొద్దు బిగినర్స్. సో మీరు కనుక ఫస్ట్ టైం సిటీ ట్రాఫిక్లోకి వచ్చి డ్రైవింగ్ చేస్తున్నట్టయితే ఇలా ఒకే లైన్ మెయింటైన్ చేయండి. ఉంటే first line and second line, ఆ లైన్ కానీ ఈ లైన్ కానీ ఏ లైన్ అని పర్లేదు. సో ముందున్న కారుకి ఎల్లప్పుడూ కొంచెం సేఫ్టీ డిస్టెన్స్ అనేది ఎక్కువగా మెయింటైన్ చేయండి, మీరు దగ్గరగా అయితే ఉండొద్దు. సో ఇంత ట్రాఫిక్ ఉన్నప్పుడు మామూలుగా మనం ఫస్ట్ గేర్లోనే మూవ్ చేస్తూ ఉండాలి. సో ఫస్ట్ గేరు కొంచెం మూమెంట్ కొద్దిగా ఎక్కువ ఉన్నప్పుడు సెకండ్ గేర్ చేంజ్ చేసుకోవాలి. సో చాలా వరకు అయితే మీరు ఫస్ట్ గేర్లో మూవ్ చేస్తానికి ట్రై చేయండి. సో బ్రేక్ మీద కాలు అలానే ఉండాలి. సో ఇక్కడ నేను ఒకసారి చూపిస్తున్నా చూడండి, కింద మూవ్ చేస్తున్నప్పుడు. సో ఖచ్చితంగా బ్రేక్ మీద కాలు పెట్టి ఫస్ట్ గేర్ వేసుకున్న తర్వాతకి ఇలా బైటింగ్ పాయింట్ ఆఫ్ క్లచ్ వచ్చే వరకు బ్రేక్ మీద కాలు తీయొద్దు. సో అలా బైటింగ్ పాయింట్ ఎప్పుడైతే ఆఫ్ క్లచ్ వస్తుందో అప్పుడు బండి మూవ్ అవుతానికి రెడీగా ఉంటుంది, వైబ్రేషన్ తెలుస్తుంది మీకు. ఆ ప్లేస్ నుంచి కార్ అనేది ముందుకు మూవ్ అవుతానికి మనకు వైబ్రేషన్ తెలుస్తుంది. సో అలా వచ్చినప్పుడు మీరు ఇమీడియట్లీ బ్రేక్ మీద కాల్ తీస్తూ మీరైతే క్లచ్ అనేది స్లో స్లోగా రిలీజ్ చేయండి. మళ్ళీ మనం సపోజ్ ఇక్కడ ఆగుతున్నాం కదా, ఆగుతున్నప్పుడు మళ్ళీ ఫస్ట్ క్లచ్ నొక్కుతూ బ్రేక్ నొక్కండి. మళ్ళీ మూవ్ చేయాలన్నప్పుడు మళ్ళీ బైటింగ్ పాయింట్ తీసుకొస్తూ మీరు స్లోగా బ్రేక్ నుంచి అయితే కాల్ తీస్తూ ఇలా మెల్లమెల్లగా మీరు ఓన్లీ ఫస్ట్ గేర్లోనే డ్రైవింగ్ చేస్తూ ఉండాలి. సో మీరు ఎల్లప్పుడూ ఇలా లెఫ్ట్ సైడ్ మిర్రర్ ఒకసారి అండ్ రైట్ సైడ్ మిర్రర్ ఒకసారి మీరు చూసుకుంటూ స్ట్రైట్గా ఒకటే లైన్లో డ్రైవింగ్ చేయండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో మెయిన్ ఇక్కడ కంగారు పడొద్దు, భయపడొద్దు. మీరు చాలా జాగ్రత్తగా, కొత్తగా మీరు కొత్త వారు లెర్నర్స్ అయితే మీరు బ్యాక్ సైడ్ గ్లాస్కి ఎల్ అని పెట్టుకోండి. ఎల్ అంటే న్యూ లెర్నర్స్. సో అది ఉండడం వల్ల కొంచెం మనం వెనకాల ఉండే వాళ్ళు గిన అర్థం చేసుకుంటారు, వీళ్ళు కొత్తగా డ్రైవింగ్ నేర్చుకొని ఫస్ట్ టైం నడుపుతున్నారని. మనకు కొంచెం కొంచెం మన వెహికల్కి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ మనల్ని ఇబ్బంది పెట్టుకుంటూ ఉంటారు. సో ఇక్కడ మెయిన్ ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే బ్యాక్ సైడ్ నుంచి చాలామంది హారన్స్ కొడుతుంటారు. సో మీరు అయితే హారన్స్ కొడుతున్నప్పుడు మీరు హారన్స్ గురించి అయితే పట్టించుకోవద్దు. మీరు టెన్షన్ పడకుండా వెహికల్ అనేది ఫస్ట్ గేర్లో బైటింగ్ పాయింట్ తీసుకొస్తూ స్లో స్లోగా క్లచ్ రిలీజ్ చేయండి. మీకైతే కారు అస్సలు ఆగిపోకుండా, మాన్యువల్ కారు ఏ కార్ అయినా సరే, ఎంత చిన్న కార్ అయినా ఎంత పెద్ద కార్ అయినా ఆ బ్రేక్ మీద కాలు పెడుతూ ఫస్ట్ గేర్ వేసుకొని మీరు స్లోగా బైటింగ్ పాయింట్ వచ్చే వరకు మీరు స్లోగా రిలీజ్ చేస్తూ మూవ్ చేయండి. సో మీకైతే ఖచ్చితంగా చాలా పర్ఫెక్ట్గా మీరైతే డ్రైవింగ్ చేయొచ్చు. సిటీ ట్రాఫిక్లో ఎంత ట్రాఫిక్ ఉన్నా పర్లేదు. సో చూడండి, ఇక్కడ మనకైతే బంపర్ టు బంపర్ ట్రాఫిక్ నడుస్తుంది. సో నేను ఇక్కడ సింపుల్గా అంటే బిగినర్స్ ఏ విధంగా డ్రైవింగ్ చేయాలి అనే దాని గురించి నేను బేస్ చేసుకొని చెప్తున్నాను, బాగా అర్థం చేసుకోండి. సో నేను ఇక్కడ లెఫ్ట్ మిర్రర్ చూస్తున్నాను, మనం ముందు కారుకి కొంచెం ఎక్కువ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాను. ఆ కారు మూవ్ అయిన తర్వాతకి మనం మూవ్ చేయాలి. తొందరపడి బిగినర్స్ ముందు ముందే మూవ్ చేస్తుంటారు. సో అలా ఎప్పుడు చేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు అంత క్లచ్ మూమెంటు, అంత బ్రేక్ వేయడం, కంట్రోలింగ్ కరెక్ట్ ఉండదు స్టార్టింగ్లో. కనుక మీరు కొంచెం ఎల్లప్పుడూ కొంచెం సేఫ్టీ డిస్టెన్స్ ఎల్లప్పుడూ మెయింటైన్ చేయండి. మీకైతే ముందు కారుకి తగిలించకుండా ఉంటుంది. సో స్లోగా ఫస్ట్ గేర్లో మీరు యాక్సిలేటర్ అసలు యూజే చేయొద్దు. ఎందుకంటే ఏ కారుకైనా సరే మినిమం స్పీడ్ అనేది సెట్ చేసి ఉంటుంది ఆటోమేటిక్గా. ఒక 7-8 స్పీడ్ అయితే ఉంటుంది. మీరు ఫస్ట్ గేర్ వేసుకొని బైటింగ్ పాయింట్ నుంచి వదిలేసినట్టయితే ఈజీగా కార్ అయితే ముందుకు మూవ్ అవుతుంది. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్క చిన్న కారుకు మారుతి 800 కారు కింద మూవ్ అవుతుంది. సో కంగారు పడకుండా మీరు స్లోగా ఇలా బిలో 20 స్పీడు, ఇక్కడ మనకు 0 స్పీడు, ఒక 5 స్పీడ్ కింద వెళ్తలేదు, మనం ముందుకు వెళ్తున్నాం, ఆగుతున్నాం. సో ఎంత స్పీడ్లో మనం కంగారు పడకుండా ఓన్లీ ఫస్ట్ గేరే ముందుకు మూవ్ చేస్తుండాలి. మళ్ళీ క్లచ్ ఫస్ట్ నొక్కుతుండాలి, బ్రేక్ నొక్కాలి. మళ్ళీ మూవ్ చేయాలన్నప్పుడు ఇలా సింపుల్గా బైటింగ్ పాయింట్ తీసుకొస్తూ బ్రేక్ మీద కాల్ తీస్తే ముందుకు మూవ్ అవుతుంది. మీరు యాక్సిలేటర్ కింద ఎక్కువ ఇయ్యని అవసరమే లేదు. సపోజ్ మీకు కొంచెం ట్రాఫిక్ క్లియర్ అయింది, కొంచెం వెహికల్స్ కొంచెం స్పీడ్గా మూవ్ అవుతుంటే అప్పుడు కొంచెం యాక్సిలేటర్ సపోర్ట్ ఇస్తూ మీరు బిలో 20 స్పీడ్ దాటిన వెంటనే 25 అట్లా వస్తుంది కదా, సో అప్పుడు మీరు సెకండ్ గేర్ షిఫ్ట్ చేసుకోండి. సో ఒకటే లైన్లో మీరు మెయింటైన్ చేస్తూ ఇలా మీరు ఈ టిప్స్ అన్నీ నేను చెప్పిన విధంగా మీరు అన్నీ మెయింటైన్ చేస్తూ డ్రైవింగ్ చేశారంటే మీ డ్రైవింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఏంటంటే చాలామంది భయపడుతుంటారు. సో అలా భయపడొద్దు, మీరు ఒకటే లైన్ మెయింటైన్ చేయండి, మీకు ఎవరైతే డిస్టర్బ్ చేయరు. సో ఇలా ఎల్లప్పుడూ సైడ్ చూసుకుంటూ మీరు ఒకటే లైన్లో స్లో స్లోగా ఎంత ట్రాఫిక్ ఉన్నా సరే మీరు ఈజీగా అయితే డ్రైవింగ్ చేయొచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా నేను చాలా వీడియోలో చెప్పాను ఫ్రంట్ సైడ్ జడ్జిమెంట్ అనేది. సో ఇక్కడ చూడండి, ముందు సైడ్ కారు ఉంది, ఆ కారు పైన ఎడ్జ్ బంపర్ ఎడ్జ్కి మన బ్యానెట్ ఎడ్జ్కి సమానంగా వచ్చింది. సో ఇంత వచ్చినప్పుడు మనకి ఇలా చూస్తే ముందు గ్యాప్ అనేది అసలు లేదు అనిపిస్తుంది, కానీ అలా ఉండదు. దిగి చూస్తే మీకు ఈజీగా ఒక 7-8 ఒక 7-8 ఫీట్ డిస్టెన్స్ అయితే ఎప్పటికీ మనకైతే డిస్టెన్స్ ఉంటుంది. చూడండి, ఆ కార్ మూవ్ అవుతుంది, నేను ఇలా స్లోగా మూవ్ చేస్తున్నాను. సో ఇక్కడ మీరు ఫస్ట్ లైన్లో ఉన్నప్పుడు కొంచెం డివైడర్కి దగ్గరగా ఉండండి. దగ్గరగా ఉన్నప్పుడు మీకైతే ఇక్కడ ప్లేస్ అనేది ఎక్కువ ఉండదు. సో ఇక్కడ ప్లేస్ వదిలిపెట్టడం వల్ల బైక్ వాళ్ళు దూరటానికి ట్రై చేస్తుంటారు. సో ఒకవేళ మీకు ప్లేస్ ఉందంటే ఓకే, మీరు సైడ్ చూడండి, బైక్ వాళ్ళు వెళ్తుంటారు, మీరు రైట్కి రావద్దు. ఇలా సైడ్ చూస్తూ స్లో స్లోగా రైట్ లెఫ్ట్ చూస్తూ మీకున్న దారిలో మీరు చాలా హ్యాపీగా మనమైతే డ్రైవింగ్ అయితే చేయొచ్చు. చూడండి, నేను చాలాసేపటి నుంచి ఇదే లైన్లో డ్రైవింగ్ చేస్తున్నాను. ఒక్క లైన్ హారన్ కొట్టారా? ఎవరు కొట్టలే. ఎందుకంటే మనం ఎవరికి డిస్టర్బ్ చేస్తలేం, స్ట్రైట్గా ఆల్మోస్ట్ స్ట్రైట్గా వెళ్తున్నాం. సో ముందు కారు మూవ్ అవుతుంది, నేను మూవ్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఇలాంటి టెక్నిక్స్ ఉపయోగించండి.
చాలామంది మెయిన్ ముఖ్యంగా భయపడడానికి గల కారణం ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ ట్రాఫిక్ చూసే భయపడతారు. సో ఇలా మీరు భయపడడం వల్ల మీరు ఎప్పటికీ మీరు ట్రాఫిక్లో అయితే మీరు డ్రైవింగ్ అయితే నేర్చుకోలేరు, అంత పర్ఫెక్ట్గా మీరైతే డ్రైవింగ్ అనేది ఇంప్రూవ్ చేసుకోలేరు.
అందుగురించే మీకు ట్రాఫిక్లో డ్రైవింగ్ చేయడం బాగా రావాలంటే కొంచెం కొంచెం ఇంత ట్రాఫిక్ హెవీగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉన్న రోడ్లో ఒకసారి వెళ్ళండి, ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే క్లచ్ మూమెంట్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్. నేను ప్రతిసారి బైటింగ్ పాయింట్ వచ్చే వరకు బ్రేక్ మీద కాల్ తీయొద్దు అని ఎందుకు చెప్తున్నానంటే, సపోజు కొన్ని కొన్ని ప్లేస్లలో ఫ్లాట్గా ఉంటుంది రోడ్ అనేది, కొన్ని కొన్ని ప్లేస్లలో కొంచెం ముందు ఎత్తు గడ్డ ఉన్నప్పుడు అప్పుడు కార్ అనేది వెనకకు రాకుండా ఉండటానికి మాత్రమే ఎవ్రీ టైం బైటింగ్ పాయింట్ వచ్చే వరకు, హాఫ్ క్లచ్ వచ్చే వరకు బ్రేక్ మీద కాల్ అనేది పెట్టి ఎక్కడైతే బైటింగ్ పాయింట్ వస్తుందో అప్పుడు మనం బ్రేక్ మీద కాల్ తీసినట్టయితే ఈజీగా మన కార్ అనేది వెనకకు రాకుండా ముందుకు మూవ్ అవుతుంది. ఖచ్చితంగా మీకు వస్తుంది. కొంచెం ఖాళీగా ఉన్న రోడ్లో ఒకసారి బైటింగ్ పాయింట్ అనేది మీరు నడిపే కార్కి ఎక్కడ వస్తుంది అనేది గుర్తుంచుకోండి. ఒకసారి మీరు ఐడియా వచ్చిందంటే, మీకు ఆ టెక్నిక్ తెలిసిందంటే చాలా సింపుల్ అవుతుంది. సో ఇలా స్టార్టింగ్లో బైటింగ్ పాయింట్ తీసుకొస్తూ రిలీజ్ చేయడం అనేది కొంచెం టైం పట్టొచ్చు, కానీ అది రాను రాను ఒక 10 సార్లు ప్రాక్టీస్ చేసినట్టయితే మీకు బైటింగ్ పాయింట్ తీసుకురావడం, తొందరగా రిలీజ్ చేయడం అనేది చాలా సింపుల్గా వస్తుంది. సో ఈ విధంగా ట్రాఫిక్లో మీరు డ్రైవింగ్ చేయాలంటే
ఫ్రెండ్స్, మెయిన్ ఏంటంటే మీరు కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉన్నప్పుడు ఒకసారి ప్రాక్టీస్ చేయండి, ఇంకా కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు ఆ రోడ్లో వెళ్ళండి, ఇలా బంపర్ టు బంపర్ ట్రాఫిక్ ఉన్నప్పుడు ఒకసారి రండి. ఇలా మీరు నేర్చుకున్న తర్వాతకి మీరు ట్రాఫిక్ చూసి భయపడకుండా మీరు ఎప్పుడైతే ట్రాఫిక్లోకి వచ్చి మీరు డ్రైవింగ్ చేస్తుంటారో, సో మీరు అనేది ఆ ట్రాఫిక్లో డ్రైవింగ్ ఎలా ఉంటుంది అనే దాని గురించి మీరు ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేయాలి. అలా మీరు ఫేస్ చేసినట్టయితే మీకు ట్రాఫిక్లో ఎలా ఉంటుంది డ్రైవింగ్, అచ్చా క్లచ్ మూమెంట్ అంటే ఇలా ఉంటుంది, ఇంత స్పీడ్ ఉన్నప్పుడు ఫస్ట్ అయితే మనం క్లచ్ నొక్కుతూ బ్రేక్ నొక్కాలి. ఎల్లప్పుడూ బైటింగ్ పాయింట్ వచ్చే వరకు మనం క్లచ్ మీద కాలు ఒకేసారి తీయకుండా స్లో స్లోగా తీస్తే మనకు ముందుకు మూవ్ అవుతుంది. ముందున్న కారు మూవ్ అయిన తర్వాతకి మన కారు మూవ్ చేయాలి. ఇలా ఒకటే లైన్లో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో ఎల్లప్పుడూ సైడ్ మిర్రర్స్ చూస్తూ డ్రైవింగ్ చేయాలి. ఇలాంటి అన్ని టెక్నిక్స్ మీకు అన్నీ అర్థమవుతుంటాయి. సో అలా అర్థం చేసుకుంటూ మీరు రాను రాను రెగ్యులర్గా సాధన చేసినట్టయితే మీకు చాలా పర్ఫెక్ట్గా డ్రైవింగ్ చేయడం అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, నేను చాలాసేపటి నుంచి హెవీ ట్రాఫిక్ జామ్ అయింది, బంపర్ టు బంపర్ ట్రాఫిక్ నడుస్తుంది. సో ఇక్కడ నేను సేమ్ ఒకటే ఫస్ట్ గేర్లో మూవ్ చేస్తున్నాను, ముందు కారుకు ఆగిన తర్వాతకి నేను డిస్టెన్స్లో ఆపుతున్నాను, మళ్ళీ ఫస్ట్ గేర్లో మూవ్ చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ గేర్లో మూవ్ చేస్తున్నప్పుడు బైటింగ్ పాయింట్ వచ్చే వరకు అయితే నేను బ్రేక్ మీద కాల్ తీస్తలేను. సో ఇక్కడైతే మనకు హైట్ లేదు ఎక్కువ, నార్మల్గా ఫ్లాట్గా ఉంది. కొంచెం హైట్ ఎక్కువ ఉన్న దగ్గర గిన మనకు బైటింగ్ పాయింట్ వచ్చే వరకు మనం బ్రేక్ మీద కాల్ తీయకుంటూ అలానే నడుపుతుంటే అప్పుడు మన కార్ అయితే ఎల్లప్పుడూ అయితే మనకు ముందుకే మూవ్ అవుతుంది, బ్యాక్ సైడ్ అయితే అసలే రాదు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు ట్రాఫిక్ లేదు, మన స్పీడ్ అనేది ఒక 35 ఉంది. సో ఇక్కడ నేను థర్డ్ గేర్లో వెళ్తున్నాను. సో ఈ విధంగా మీరు స్పీడ్ బట్టి గేర్స్ అయితే మార్చుకోవచ్చు. ఓకే చూడండి, నేను ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళాలి. సో సింపుల్గా లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ ఆన్ చేశాను. లెఫ్ట్ సైడ్ మిర్రర్ చూస్తున్నాను, ఏ వెహికల్స్ వస్తున్నాయి అనేది చూసుకుంటూ స్లోగా మళ్ళీ ఇలా రైట్ లెఫ్ట్ చూస్తూ ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే వచ్చాను. సో ఈ విధంగా మీరు ఎల్లప్పుడూ సిగ్నల్స్ వాడండి, ఇండికేటర్స్ బాగా వాడాలి. రైట్ సైడ్ వెళ్తే రైట్ సైడు, లెఫ్ట్ సైడ్ వెళ్తే లెఫ్ట్ సైడు. మీరు లైన్స్ మారాలన్నా ఇండికేటర్స్ ఆన్ చేసి లైన్స్ మారండి. సో ఈ విధంగా మారుతున్నప్పుడు వెనకాల నుంచి వచ్చే వెహికల్స్ కన్ఫ్యూజ్ కాకుండా వాళ్ళు అలర్ట్గా అయితే ఉంటారు. సో ఇక్కడ రౌండ్ అబౌట్ చేస్తున్నాం. చూడండి, ఇక్కడ రైట్ సైడ్ చూడాలి మనం. సో ఎందుకంటే ఇక్కడ మనం రైట్ తిరుగుతున్నాం. సో ఇక్కడ సింపుల్గా రైట్ సైడ్ ఇండికేటర్ ఆన్ చేస్తూ రైట్ మిర్రర్ చూస్తూ స్లో స్లోగా తిరగాలి. చూడండి, మనకు ముందు మళ్ళీ ట్రాఫిక్ అనేది స్లో డౌన్ అయింది. సో ఇంత స్లో ఉన్నప్పుడు నా కార్ అయితే బిలో 20 స్పీడ్ ఉంది. సో ఇక్కడ మనం సెకండ్ గేర్లో వెళ్ళాలి. సో ఇక్కడ కార్ చూడండి పూర్తిగా ఆగిపోయింది. మళ్ళీ మనం ఫస్ట్ గేర్ మూవ్ చేయాలి, ఫస్ట్ గేర్లో మూవ్ చేయాలి. సో కొంచెం మూమెంట్ వచ్చిన తర్వాతకి మళ్ళీ మనం ఇక్కడ మళ్ళీ ఆగుతున్నాం, ఫస్ట్ గేర్లోనే ఉన్నాం. సో క్లచ్ బ్రేక్ నొక్కుతూ స్లో చేసినాం, మళ్ళీ క్లచ్ రిలీజ్ చేస్తూ స్లోగా ముందుకు మూవ్ చేస్తున్నాం. సో ఈ విధంగా మీరైతే పర్ఫెక్ట్గా డ్రైవింగ్ చేయండి, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు సిటీ ట్రాఫిక్లో bumper to bumper traffic, heavy traffic ఉన్నప్పుడు స్లోగా డ్రైవింగ్ ఎలా చేయాలో అన్ని పాయింట్స్ మీకు అద్భుతంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఫ్రెండ్స్, వీడియో మీకు ఎలా అనిపించింది అనే దాని గురించి ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching my video. Thank you so much. Good bye.